నమస్కారం అండి, welcome to Suman T V. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ nandibhatla srihari sharma గురువు గారు ఉన్నారు. వారిని అడిగి ఏప్రిల్ ఇరవై ఆరవ తారీఖు shani trayodashi అండి. శని ప్రభావం ఈ విశ్వావసునామ సంవత్సరంలో ద్వాదశ రాశుల వారికి ఉందని గురువుగారు ఆల్రెడీ చెప్పి ఉన్నారు. అయితే ఎటువంటి ప్రభావం ఉంటుంది, ప్రత్యేకించి ఈ shani trayodashi రోజున ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మంచిదో తెలుసుకుందాం. ప్రత్యేకించి ఇప్పుడు మీనం, మేషం వీరికి బాగా ఎక్కువగా ప్రభావాలు ఉంటాయని చెబుతూ ఉన్నారు. అలాగే కుంభరాశి వారికి కూడా ఈ ప్రభావం ఉంటుందని అంటున్నారు. ఇలా వీటి గురించి తెలుసుకుంటూ పరిహారాల గురించి కూడా మరిన్ని వివరాలు మాట్లాడదాము, గురువు గారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, shani trayodashi విశ్వావసునామ సంవత్సరంలో మొదటిది కదండి, ఇంకా చైత్ర మాసంలో వచ్చినటువంటిది ఈ మొదటి shani trayodashi. ప్రత్యేకించి అసలు శని త్రయోదశికి నియమాలు ఏమైనా ఉంటాయా అని మాట్లాడుకుందాం. అలాగే ఇప్పుడు ఏవైతే ద్వాదశ రాసులు ఉన్నాయో వారిపైన ఏ ఏ రాసుల వారిపైన ఎక్కువగా ఈ శని ప్రభావం ఉందండి?
గమనించుకుంటేనమ్మా, శని ఇరవై తొమ్మిదో తారీఖు రోజున మార్చి ఇరవై తొమ్మిదికి కుంభం నుంచి మీనరాశిలోకి ప్రవేశం చేశాడు.
వెళ్ళారు.
అయితే వక్రీకరించి మళ్ళీ జూన్ మాసంలో అంటే కుంభరాశి ఫలితాలనే ఇస్తాడు. ప్రత్యేకించి కుంభరాశిలోకి వక్రగతిన మారణ చేత అప్పుడు అక్టోబర్ తొమ్మిదో తారీఖు నుంచి జనవరి తొమ్మిదో తారీఖు వరకు కూడా కుంభరాశిలోనే స్థితి పొంది ఉంటాడు, మళ్ళీ రాబోతుంది.
ఓ, ఇప్పుడు మళ్ళీ రాబోతున్నటువంటి అక్టోబర్.
కాబట్టి ఈ సంవత్సరం అంతా కూడా పన్నెండు రాశుల వాళ్ళకి కూడా శని ప్రభావం ఉంటుంది.
ఓ అవును అన్నారు
కాబట్టి ఏలినాటి శని దోషం పోయిందని చెప్పి మకర రాశి వాళ్ళకి, అర్ధాష్టమ శని పోయిందని చెప్పి వృశ్చిక రాశి వాళ్ళకి, అష్టమ శని పోయిందని చెప్పి కర్కాటక రాశి వాళ్ళకి సం సంతోషంగా ఉండదు.
మకర రాశి వారు అష్టమ శని.
ఎందుకనంటే మూడు నాలుగు నెలలు మళ్ళీ కుంభరాశిలో ఉండడం వల్ల గత రెండున్నర సంవత్సరాల్లో మూడు కుంభరాశిలో ఉంటే ఎటువంటి ఫలితాలు పొందారో అటువంటి ఫలితాలు ఉంటాయి.
మళ్ళీ ఎలాంటి
అంటే ఓవరాల్గా చెప్పాలంటే పన్నెండు రాశుల వాళ్ళకి కూడా ఈ యొక్క శని ప్రభావము. అన్నిటికంటే వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా గమనించాల్సింది ఏంటంటే శని కర్మదోషాలని తొలగిస్తాడు.
ముందు భయపడిపోతాం గురువు గారు శని అనగానే.
ఆ అంటే ఇక్కడ మనము ఒక కర్మదోషము, కర్మస్థితి అనేటువంటిది అంత అర్థం చేసుకోవడానికి చాలా జ్ఞానం ఉండాలమ్మా. దాని మీద ఎవరైనా కానీ శ్రద్ధ పెడితే తెలుసుకోవచ్చు. కానీ సింపుల్గా వాళ్ళ అందరికీ కూడా అర్థమయ్యే ఒక ఒక్క మాట చెప్తాను.
తప్పకుండా.
ఇప్పుడు సంపాదిస్తుంటారు ఏ వ్యక్తి అయినా, మీరైనా నేనైనా అందరూ కూడా. సంపాదించేటప్పుడు ఏ వ్యక్తి సంపాదనలోనైనా కొంత దోషం ఉంటుంది ఎవరికైనా కానీ, కలియుగ ప్రమాణాన్ని అనుసరించి. కాబట్టి ఈ దోషాన్ని మనం ఎప్పుడు అనుభవిస్తాము అనంటే చేయగానే అనుభవించం.
లేదా కొంతమంది పా పాపపు కార్య కార్యక్రమాలు చేస్తుంటారు, ఇంకా ఇంకా సంపాదన సంపాదన సంపాదన. ఈ పాప కార్యాలు చేస్తున్న సందర్భంలో చేసేవాడికి యోగం ఉంటుంది కాబట్టి ఎక్కువ పాపాలు చేసి ఎక్కువగా డబ్బు సంపాదిస్తాడు. కానీ ఖచ్చితంగా ఎక్కడో ఒక చోట ఎప్పుడో ఒకప్పుడు దాని యొక్క దోషాన్ని అనుభవించాలి.
తర్వాత ఇబ్బందులు వస్తాయి
ఎప్పుడు అనుభవిస్తాడంటే మనిషి తన జీవితంలో శని గోచారంలో దుష్ట స్థానాలలోకి వచ్చినప్పుడు అప్పుడు అనుభవిస్తాడు.
అప్పుడు.
ఇప్పుడు వంద రూపాయలు దొంగతనం చేశాడంటే రేపొద్దున పదివేలు అవుతాయి. అది ఎప్పుడు పదివేలు నష్టపోతాడు? శని గోచారంలోకి దుష్ట స్థానంలోకి వచ్చినప్పుడు నష్టపోతాడు.
వచ్చినప్పుడు.
కాబట్టి మరి ఇటువంటి ప్రభావాలు ఏ వాళ్ళకి ఎక్కువగా ఉంటాయి అని అంటే మనకు ఉన్నవి పన్నెండు రాశులు లేదా పన్నెండు లగ్నాలు.
అవునండి.
వీటిని టూ గ్రూప్స్గా డివైడ్ చేశారు. ఒకటి జూపిటర్, రెండు సాటర్న్. సాటర్న్ గ్రూప్లో ఉన్నటువంటి రాశులు ఏంటంటే వృషభము, మిథునము, కన్య, తుల, మకరము, కుంభం. పైగా ఈ లగ్నాల్లో కానీ ఈ రాశుల్లో జన్మించినటువంటి వాళ్ళకి శని చాలా యోగకారకుడు.
ఓ
కాబట్టి ఈ వృషభ, మిథున, కన్య, తుల, మకర, కుంభ రాశులలో జన్మించినటువంటి వారికి లేదా లగ్నాలలో జన్మించినటువంటి వారికి శని చాలా తక్కువ దోషాన్ని కలగచేస్తాడు, తక్కువ దోషాన్ని కలగచేస్తాడు కంపేర్టివ్లీ మిగతా రాశుల వాళ్ళకి.
వస్తారు.
ఈ గురుపాలిత ప్రాంత రాశులు లేదా లగ్నాలు ఏంటంటే మీనం, మేషం, కర్కాటకం, సింహం, వృశ్చికం, ధనుస్సు. ఈ ఆరు రాశులు లేదా లగ్నాలలో జన్మించినటువంటి వాళ్ళకి శని దుష్టస్థానాల్లోకి వచ్చినప్పుడు ప్రభావం చాలా విపరీతంగా ఉంటుంది.
ఓ
ఒక్క ఎగ్జాంపుల్ చెప్పాలంటే వీక్షించేటువంటి ప్రేక్షకుల్లో కూడా ఈ యొక్క గత రెండున్నర సంవత్సరాలుగా వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళు ఉన్నారనుకోండి, ఎన్ని రకాలుగా కష్టాలు పడి ఉంటారో ఒక్కసారి ఇమాజిన్ చేసుకోండి. రెండు వేల ఆరు నుంచి రెండు వేల తొమ్మిది మధ్య కాలంలో సింహరాశిలో జన్మించినటువంటి వాళ్ళు ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. ఆ సమయం రెండు వేల ఆరు నుంచి రెండు వేల తొమ్మిది అంటే చెరుకు గడలైనా ఇంకా పిప్పి తీస్తే చుక్క వస్తుందేమో కానీ వాళ్ళ జీవితంలో అలా స్క్వీజ్ అయిపోయారు. అంటే దుష్టస్థానాల్లోకి వచ్చినప్పుడు ఆ రాశి వాళ్ళు, ముఖ్యంగా గురుపాలితంలో జన్మించినటువంటి మీన, మేష, కర్కాటక, సింహ, వృశ్చిక, ధనుస్సు ఈ లగ్నాలు లేదా రాశుల్లో జన్మించినటువంటి వాళ్ళకి శని చాలా దోషాన్ని కలగచేస్తాడు.
అలా ప్రభావం ఉంటుంది.
అంటే ఎటువంటి దోషం కలగచేస్తాడు, ఎటువంటి సమస్యలు వస్తాయి అని అనుకుంటే అనారోగ్య సమస్యలు, ఉద్యోగం పోవడం, వ్యాపారంలో నష్టం రావడం, అప్పులిచ్చి డబ్బులు తిరిగి వసూలు చేసుకోలేకపోవడం, ఎక్కడైనా కానీ ఇంట్లో చోరీలు జరిగిపోవడం, ఇలా అనేక రకాలైనవి మనకు ప్రమేయం లేకుండానే జరిగిపోతాయి. కాబట్టి ఖచ్చితంగా మరి ఇటువంటి వాటికి పరిహారాలు చేసుకోవాలా అని కూడా అడుగుతారు. అంటే ఇక్కడ పరిహారాలు చేసుకుంటే ఏమవుతుందనంటే దాని యొక్క ప్రభావం తగ్గుతుంది అది.
కొంత
కాబట్టి ఖచ్చితంగా మానవుడు పరిహారం చేసుకోవాలి.
చేసుకోవాలి.
కానీ పరిహారం చేసుకోగలిగేటువంటి సమయాలు కూడా కొన్ని ఉంటాయి. త్రయోదశి తిథులు, ప్రదోషకాల సమయాలు, ఈశ్వర అర్చన, ఇవన్నీ కూడా చాలా సందర్భాలలో అమావాస్య రోజున ఇటువంటి సందర్భాల్లో ఈ సంబంధించినటువంటి పరిహార క్రియలు కనుక మానవుడు పాటించుకుంటే శని ప్రభావం నుంచి బయటపడతాం.
చేసుకోవచ్చు అంటారు.
ఇక్కడ ఒకటి గమనించుకోవాలమ్మా, ఏదో సినిమాలో ఉన్నప్పుడు ఇలా మంత్రగాడు ఇలా ఇలా అనగానే రోగాలన్నీ పోతాయి, బట్టలన్నీ కొత్తవి వచ్చేస్తాయి, అలా భవంతులు వచ్చేస్తాయి. అలా జరగదమ్మా.
జరగదు.
అంటే మనము అనుభవించాల్సిన కర్మ అనుభవించక తప్పదు. కానీ శని అనుగ్రహాన్ని గనక పొందితే ఆ కర్మ మనకి ఎంత అనుకూలంగా మారుతుంది అని అంటే, ఒక్క మాటలో చెప్తాను. ఒక వ్యక్తి కింద పడాలి, బండి మించో లేకపోతే ఎక్కడి నుంచో కింద పడాలని రాసి పెట్టింది. శని అనుగ్రహాన్ని పొందినటువంటి వ్యక్తి ఏమవుతుంది అని అంటే, గుడ్డ పేలికలున్న చోట, దిబ్బ మట్టి ఉన్న చోట, ఇసుక తిన్నెలున్న చోట పడతాడు. ఏదో రాసుకుని రాపిడితో కొద్దిగా పోతుంది.
చిన్నగా పోతుంది.
శని అనుగ్రహం లేని వ్యక్తి ఏందనంటే కంకర్రాళ్ళ మీదనో డాంబర్ రోడ్డు మీదనో పడి, లేకపోతే కింద పడి దొర్లుకుంటూ పోయి ఎక్కువగా గీసుకుపోయి కింద పడడం కామన్. కానీ అనుగ్రహం ఉన్నవాడికి అనుగ్రహం లేని వాడికి దెబ్బలో తేడా ఉంటుంది.
చిన్న దెబ్బలతో పోతుంది. అలా ఉంటుంది ప్రభావం అనేది.
దీనిపైన ఇప్పుడు ఇప్పుడు ఎండాకాలం అమ్మ, మనం ఎండలో మనం వెళ్ళి పని చేసుకోవాలి. నేను బండి మీద డ్రైవ్ చేసుకోవాలి లేదా నడుచుకుంటూ పోయి రావాలి. ఆ పని చేసుకొని వచ్చినప్పుడు, పని పూర్తి చేసుకొని వచ్చే సందర్భంలో మానవుడి కష్టం, ఎండ బాధ, చెమట కారి దాహం వేసి ఇక పని చేసుకొని కష్టపడుతూ పని చేసుకుంటాడు. అదే ఒక గొడుగు పట్టుకొని పోయాడు అనుకోండి, కొద్దిగా ఉపశమనం లభిస్తుంది కదా, పని చేసుకుంటాడు, పని చా కావాలి.
కాస్తంత. అవునండి. అవును.
అట్లాగే శని అనుగ్రహం ఉన్న వ్యక్తి గొండ గొడుగు లాంటి ఆధారం శని అనుగ్రహం కాబట్టి పని అవుతుంది. కానీ ఎటువంటి శని అనుగ్రహం లేకపోతే కష్టాలు పడి చేసుకోవాలి. కాబట్టి ఖచ్చితంగా పరిహారాలు చేసుకోవాల్సిందే.
ఇబ్బందులు పడాలి. మరి ఇరవై ఆరవ తారీఖు సమయం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉందండి? పూర్తిగా తిది ఉందా త్రయోదశి ఆ రోజున?
త్రయోదశి ఆ రోజున ఉదయం ఎనిమిది గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఎంతో ఉందమ్మా, అంతే అంతే.
ఉదయం. ఆహా
పైగా ఉత్తరాభాద్ర నక్షత్రం కూడా శనివారం, మూడు కలిసి వచ్చిన అద్భుతమైన రోజు, మళ్ళీ అమావాస్య కంటే ముందున్నటువంటి రోజు.
ఆహా శనివారం కలిసి.
కాబట్టి ఆ రోజున అన్ని రాశుల వాళ్ళు, ముఖ్యంగా మీనం, మేషం, మిథునం, కర్కాటకం, సింహం, కన్యా, వృశ్చికం, ధనుస్సు, కుంభరాశిలో జన్మించిన వాళ్ళు ఖచ్చితంగా పరిహారాలు చేసుకోవాల్సిందే.
మరి ఎటువంటి పరిహారాలు? ఉదయం ఎనిమిదిన్నర వరకే ఉంది కాబట్టి తెల్లవారుజామున లేసి చేసుకోవాల్సినటువంటి ఆ పరిహారాలు ఏంటో తెలియచేయండి గురుగారు.
తప్పకుండానమ్మా. ముఖ్యంగా ఆ పరిహారాలు ఏంటంటే, శనివారం రోజున ఉదయం ఐదు గంటల నలభై తొమ్మిది నిమిషాలకి సూర్యోదయం అవుతుంది. కాబట్టి దరిదాపుగా ఏడు గంటల ఏడు గంటల పదిహేను నిమిషాల వరకు దుర్ముహూర్తం ఉంటుంది. కాబట్టి ఆ దుర్ముహూర్తంలో మనం ఎటువంటి పనులు కూడా చేయలేము.
అవును.
మామూలు సమయంలో ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటుంది. కానీ సూర్యోదయం ముందుగానే అవుతుంది కదా, కాబట్టి ఏడు ఏడు బావు కల్లా దుర్ముహూర్తం కంప్లీట్ అయిపోతుంది. తదనంతరం అప్పుడు దేవాలయానికి చేరుకోవాలి.
ఏడు పావు తర్వాత.
ఏడు బావు అది స్నానం అవన్నీ కూడా కాలకృత్యాదులన్నీ తీర్చుకొని, వీక్షించేటువంటి ప్రేక్షకులకు కూడా గమనిక, ఈ యొక్క ఇరవై ఆరో తారీఖు రోజున శనివారము త్రయోదశి తిథి, ఉత్తరాభాద్ర నక్షత్రము, అమావాస్య ముందున్నటువంటి మహత్తరమైనటువంటి రోజున ఈ మీన, మేష, మిథున, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనుస్సు, కుంభరాశుల్లో జన్మించినటువంటి వారికి ప్రత్యేకంగా, మిగతా రాశుల వాళ్ళు కూడా చేసుకోవచ్చు. వాళ్ళ యొక్క జాతకరీత్యా ఉన్నటువంటి కర్మదోషాల నివారణార్థమై, ముఖ్యంగా శనిదోష పరిహారార్థమై ఈ సంవత్సరంలో కేవలం నాలుగే శని త్రయోదశులు, అందున చైత్రమాసంలో వచ్చే మొట్టమొదటి త్రయోదశి తిథి. ఆ రోజున జాతకరీత్యా ఉన్నటువంటి శనిదోష పరిహారార్థమే శనీశ్వర హోమము, అఘోర పాశుపత మంత్ర హోమము, వివా శని ప్రభావం వలన వివాహము, విద్య, దాంపత్యము, అనారోగ్య సమస్యలు వస్తాయి కాబట్టి వీటి సమస్యల లక్ష్మీ అనుగ్రహం కావాలి, లక్ష్మి డబ్బు కూడా నష్టపోతారు కాబట్టి ఈ యొక్క దోష పరిహారార్థమై వివిధ రకాలైనటువంటి హోమాది కార్యక్రమాలు చేయించడం జరుగుతుంది. ముఖ్యంగా శక్తిపాతము చేయబడినటువంటి శంకరుంగలీమాల ఈ యొక్క రాశులలో చెప్పినటువంటి రాశుల్లో జన్మించిన వాళ్ళు ఖచ్చితంగా ఈ శంకరుంగలీమాల ఈ శని ప్రభావం జరుగుతున్నటువంటి వాళ్ళు ధరించి తీరాలి. కాబట్టి కర్మదోషాలని మరియు జాతక దోషాన్ని తొలగించే శంకరుంగలి, కరుంగలి కాదు, శంకరుంగలి మాల అనేటువంటిది మీకు శక్తిపాతం చేసి ఇవ్వడం జరుగుతుంది. ఇక ఆ రోజున నవగ్రహాల దేవాలయానికి వెళ్ళి ఇరవై ఆరో తారీఖు రోజున నవగ్రహాల దేవాలయానికి వెళ్ళి నవగ్రహాల చుట్టూ శివాయ నమః అంటూ ఇరవై ఏడు ప్రదక్షిణలు చేసి శనికి అభిముఖంగా కూర్చొని నిలబడి ఆ శనీశ్వరునికి నల్లటి బట్ట కట్టి నల్లటి ఒత్తితో నల్ల నువ్వుల నూనెతో దీపారాధన చేసి నల్ల నువ్వుల నూనెతో ఈశ్వరునికి శని శని భగవానికి అభిషేకము జరిపించి ఎనిమిది నల్ల నువ్వుల లడ్డూలు స్వామికి నైవేద్యంగా పెట్టి చక్కగా వీలైతే మళ్ళీ రావి చెట్టు చుట్టూ శివాయ నమః అంటూ ఇరవై ఏడు ప్రదక్షిణలు చేసి ఆ రావి చెట్టు కింద నల్ల నువ్వులని ఒక రాశిగా పోసి దాని మీద తమలపాకులు రెండు పెట్టి అక్కడ దాని మీద నల్ల నువ్వుల నూనెతో దీపారాధన చేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేస్తే శనిదోష ప్రభావాలు చాలా మటుకు తగ్గుతాయి.
అభిషేకం నైవేద్యం పెట్టాలి.
శని ప్రభావం వలన సమస్యలు చాలా మటుకు తగ్గుతాయి. అవకాశం ఉంటే ఈ చెప్పబడినటువంటి మీన, మేష, మిథున, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనస్సు, కుంభ రాశుల్లో జన్మించినటువంటి వారికి ఆ యొక్క ఇరవై ఆరో తారీఖు రోజున జరిగేటువంటి కార్యక్రమంలో గోత్రనామాలు నమోదు చేసుకుని శంకరుంగలి మాలని సొంతం చేసుకోవచ్చు. ఇరవై ఐదు రాత్రి తొమ్మిది లోపల ఈ కార్యక్రమంలో నమోదు చేసుకోవచ్చు,
చేయించుకోవచ్చు అంటారు. మొత్తంగా ఇరవై ఆరో తారీఖు శనిగ్రహ దోషాలు ఎవరైతే ఉన్నాయో, ఆ ప్రభావాలు ఎవరైతే ఎదుర్కొంటున్నారో వాళ్ళకి ఇది ఒక పరిహారం అండి. చక్కగా వివరించారు గురుగారు, ధన్యవాదాలండి.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.